శ్రీకాళహస్తి పట్టణంలోని రామసేతు వంతెన మీదకు భారీ వాహనాలు వెళ్లకుండా ఉండేందుకు అమర్చిన లెవెల్ క్రాసింగ్ నెల రోజుల క్రితం ఓవైపు కుంగిపోయింది. అప్పటి నుంచి దీన్ని బాగు చేయించాలన్న ఆలోచన ఎవ్వరికీ రాలేదు. దీన్ని దాటుకుని ద్విచక్ర వాహనాలు వంతెన మీద వెళ్లే సమయంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. శ్రీకాళహస్తి ముక్కంటి ఆలయం గుత్తేదారులకు కామధేనువుగా మారింది. ఏదో తూతూ మంత్రంగా పనులు చేపట్టడం, చేతులు దులుపుకోవడం, లక్షల రూపాయల బిల్లులు జేబుల్లో నింపుకోవడం ఆనవాయితీగా మారిపోయింది. పట్టణంలో ఎంతో చారిత్రాత్మక కట్టడమైన రామసేతు వంతెన పానగల్ సంస్థానాధీశుల రాజా రామాయణం వారు 100 ఏళ్ల క్రితం నిర్మించారు. ప్రభుత్వాలు మారుతున్నా, రోజులు గడుస్తూ ఉన్నా ఈ వంతెనను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. 100 ఏళ్ల పేరుతో అభివృద్ధి పూర్తవడంతో దాన్ని అభివృద్ధిపరిచి సుందరంగా కనిపించే విధంగా పనులు చేయాలని తలచారు. అయితే 5 నెలల క్రితం 100 ఏళ్ల అభివృద్ధి పనులను ప్రారంభించారు. ముక్కంటి ఆలయం తరపున దాదాపు 15 లక్షల రూపాయల వ్యయంతో పనులు చేపట్టారు. అయితే వర్షం వస్తే ఇక్కడ నిల్వ చేరే నీటిని బయటకు పంపేందుకు వీలుగా ఏర్పాట్లను విస్మరించారు. తారు రోడ్డు కావడంతో చినుకు పడితే వర్షపు నీరు నిలిచిపోయి చిత్తడిగా తయారవుతోంది. ఈ నీటిని దాటుకుని వెళ్లేందుకు పాదచారులు నానా అవస్థలు పడుతున్నారు. అదే సమయంలో అటువైపుగా వచ్చే వాహన చోదకుల కారణంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. వర్షపు నీరు తారు రోడ్డుపై ఇలా రోజుల తరబడి నిలవడం కారణంగా రహదారి ఛిద్రమయ్యే అవకాశం ఉంది. దీంతో వ్యయం చేసిన నిధులన్నీ వృధా కావడం తథ్యంగా మారింది. అలా కాకుండా 100 ఏళ్ల చారిత్రాత్మక కట్టడం దుస్థితికి చేరుకోకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.